120 కిలోల కేకుతో ఎమ్మెల్యే ప్రశాంతమ్మ జన్మదిన వేడుకలు. 10,000 మంది మహిళలకు చీరల పంపిణీతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన చింతా శ్రీనివాసులు రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం టీడీపీ నేత చింతా శ్రీనివాసులు రెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. నగర పంచాయతీ పరిధిలోని తేజు డెవలపర్స్ లేఅవుట్లో 120 కేజీల భారీ కేకును కత్తిరించి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు 1000 మంది మహిళలకు చీరలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పలు సేవా కార్యక్రమాలు చేస్తూ కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ప్రశాంత్ రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని తన వంతు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలను చేపడతామన్నారు.
ఇవ్వగా వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటయ్యగా, చంద్రబాబు సంక్షేమ వారధి తానై, నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై. అచల్ కదిలినది ప్రశాంతక్క ప్రజాసేవకై, సైకిల్ కోటేసి ఉందమ్మక్క సైన్యమై. కొండంత అండ మన కోవూరుకు, గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు. ఆంధ్ర రాష్ట్రము జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. కదిలే దుర్గల, ఇక అక్రమార్కులకు అక్క ఉక్కు పాతరా. కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు, కన్న తల్లిలాగా తోడుంటది కోవూరుకు, ఆదుకునే అండ తాను పేద గుండెకు, కొండంత అండ మన కోవూరుకు.
యువతకు ఆదర్శం, మహిళలకు నేనున్నాను.